నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు మనతో యశోద హాస్పిటల్ నుంచి పల్మనాలజిస్ట్ డాక్టర్ రత్నబాబు కొల్లాబొత్తుల గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నాను. ఎలా ఉన్నారు మీరు?
బాగున్నాను sir, thank you so much sir. ఈ ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న వర్డ్ ఏంటంటే sleep apnea.
నో.
అసలు అంటే ఏంటి? ఈ లక్షణాలు ఎవరిలో వస్తాయి? దీనికి చికిత్స ఎలా ఉంటుంది? ఏ వయసులో ఉన్న వాళ్ళకు ఈ sleep apnea అనేది వస్తుంది? చిన్న పిల్లల్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
నార్మల్‌గా ఈ మధ్య తరచూ వింటున్నాం sleep apnea.
Yes.
అసలు sleep apnea అంటే ఏంటి అంటే, నిద్రలో మనకి ఊపిరి అందకపోవడం. నార్మల్‌గా ఊపిరి ఆడకపోవడం. చాలామంది తరచూ ఎదురవుతూ ఉంటారు. కాకపోతే వాళ్ళకది sleep apnea అని తెలియకపోయి ఉండొచ్చు. నార్మల్‌గా ఏంటంటే సగటున భారతీయుల్లో చాలామందికి ఇలాంటి లక్షణాలు, ఇలాంటి జబ్బు ఉంది. అయితే దీన్ని sleep apnea అనేది ఏంటి అనంటే WHO వాళ్ళు disease of the twenty first century అని అన్నారు. అంటే ఈ మధ్య కాలంలో ఇది ఎక్కువగా తరచూ అందరిలో చూస్తున్నాం. అయితే ఏంటి అనంటే sleep apnea అంటే నార్మల్‌గా నిద్రలో ఊపిరి అందకపోవడం, శ్వాస అందకపోవడం. అయితే ఈ sleep apnea అనేది మూడు రకాలుగా ఉంటది. ఒకటేమో central sleep apnea అని అంటాం. రెండోదేమో obstructive sleep apnea అని అంటాం. మూడోదేమో మిక్స్డ్ sleep apnea అని అంటాం. మోస్ట్ కామన్‌గా obstructive sleep apnea అంటే తెలుసుకుందాం. obstructive sleep apnea అంటే అంటే ఏంటి అనంటే, ఇప్పుడు ఆ శ్వాస తీసుకునే ఆ శ్వాసకోశలో ఏదో ఒకటి అడ్డుకుపోయి గాలి అందక దానివల్ల వచ్చే ఇబ్బందిని obstructive sleep apnea అని అంటాం. అంటే ముక్కులో ఏమన్నా ఇబ్బంది ఉండడం మూలాన కానీ, లేకపోతే నోట్లో ఏమన్నా ఇబ్బంది ఉండడం మూలాన కానీ అడ్డుకుపోవడం కానీ, లేకపోతే టాన్సిల్స్ ఎక్కువైపోయి ఆ బిళ్ళలు ఎక్కువైపోయి ఉబ్బిపోవడం మూలన కానివ్వండి, లేకపోతే గొంతులో ఉన్న మజిల్స్ లాక్సిసిటీ అంటే వీక్నెస్ అయిపోవడం మూల కానివ్వండి, ఇలాంటి తరచూ చూస్తుంటాం. అయితే ఇది ఎందుకు వస్తుంటుంది అని అంటే చ పలు కారణాలు ఉంటాయి. అయితే ఫస్ట్ మెయిన్గా తెలుసుకోవాల్సింది మనం obstructive sleep apnea, అది ఆల్రెడీ చెప్పాను మీకు. నెక్స్ట్ ఏంటంటే central sleep apnea అంటే ఏంటి అని అంటే బ్రెయిన్ నుంచి ఊపిరితిత్తులకు సిగ్నల్స్ వెళ్తాయి ఊపిరి పీల్చుకోమని. ఆ సిగ్నల్స్ అప్పుడప్పుడు అందకపోవడం మూలాన కూడా ఇలా వచ్చే అవకాశాలు ఉంటాయి. దాన్ని మనం central sleep apnea అని అంటాం. సో ఈ సెంట్రల్ స్లీప్ యాప్నియాలో అనేది చాలా ఇబ్బందికరమైనది, చాలా హార్మ్ఫుల్ అనేది, ఉన్న వాటిలో చాలా ఇదనమాట. అయితే నెక్స్ట్ ఏంటంటే మిక్స్డ్ అనమాట. అంటే రెండు కలిపి ఉండేదాన్ని మిక్స్డ్ యాప్నియా అని అంటాం. అయితే ఇది ఎవరిలో వస్తుంది మోస్ట్లీ అని అంటే చిన్నపిల్లల్లో రావచ్చు, పెద్దవాళ్ళలో కూడా రావచ్చు. అయితే చిన్నపిల్లల్లో ఎందుకు వస్తుంది అంటే మోస్ట్లీ మధ్యకాలంలో మనం తరచూ వినే పదం ఎలర్జీ. చిన్నపిల్లల్లో ఎలర్జీ మూలాన ఊరికే ముక్కు కారడం, జలుబు చేయడం, ముక్కులు పట్టేసుకుని పోవడం, గాలి అందడం గాలి అందకపోవడం, ఈ అబ్స్ట్రక్షన్ మూలాన ఏమవుతుంటుందంటే ఆ లోపలికి వెళ్ళాల్సిన గాలి అందకపోవడం మూలాన ఇలాంటి తరచూ ఇబ్బందులు వచ్చే అవకాశం. కొంతమంది చిన్నపిల్లలు మోస్ట్లీ ఏంటంటే అడెనాయిడ్స్ వచ్చాయని, బిల్లలు పెరిగాయని, టాన్సిల్స్ వచ్చాయని, దానివల్ల కూడా ఇలా వచ్చే అవకాశాలు ఉండొచ్చు. ఎస్పెషల్లీ మెయిన్గా ఇప్పటివరకు మనం చిన్నపిల్లలు ఎందుకు వస్తుందో తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ ఏంటంటే పెద్దవాళ్ళు ఎందుకు వస్తుంది యాప్నియా అనేది చూద్దాం.
ఈ యాప్నియా అనేది పెద్దవాళ్ళు ఎందుకు వస్తుంటుంది అంటే మెయిన్గా కొంతమందికి ఏంటంటే కండరాలు, మెడలో ఉండే కండరాలు వీక్ అయిపోవడం వలన కానివ్వండి, లేకపోతే టంగ్ టంగ్ లాక్సిసిటీ అని అంటాం. అంటే ఏంటి అని అంటే నాలుకలో ఉండే కండరాలు అప్పుడప్పుడు కొవ్వు పెరిగిపోవడం మూలన దానివల్ల కూడా ఇలా ఆ నాలుక వెళ్ళిపోయి ఈ ఊపిరితిత్తులో శ్వాసకోశాన్ని అడ్డుకోవడం మూలన ఇలా వస్తుంటుంది. నెక్స్ట్ కొంతమంది కొండ నాలుక పెరిగిపోవడం మూలన ఇలా వస్తుంటుంది. కొంతమందికి ఏంటంటే షార్ట్ నెక్ అనేది ఉంటుంది, అంటే వెబ్బుడ్ నెక్ అని అంటాం. అంటే ఏంటి అని అంటే మెడ అనేది కలిసిపోతుంటుంది, తలకి ఈ మొండానికి మెడ అనేది కలిసిపోతుంటుంది. అలా కలిసిపోయినప్పుడు ఏంటంటే ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉండొచ్చు. తరచూ ఇలా పెద్దవాళ్ళలో ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ చూస్తూ ఉంటాం.
ఓకే సార్, ఇప్పుడు ఇది రావడానికి లక్షణాలు ఎలా కనిపిస్తాయి మనకి? అంటే పర్టిక్యులర్ గా వీళ్ళకే వస్తుంది అని ఏమన్నా ఉంటుందా, లేదు ఎవరికైనా రావచ్చా ఇది?
సర్వసాధారణంగా ఏంటి అని అంటే ఇది ఎవరికైనా రావచ్చు మేడం. బట్ స్టిల్ ఏంటంటే ఇండియన్ పాపులేషన్లో మోస్ట్లీ ఇది మగవాళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే నలభై సంవత్సరాల లోపు మగవాళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, నలభై దాటిన తర్వాత ఆడవాళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
బట్ అలా అని పిల్లల్లో కూడా వచ్చే అవకాశాలు కూడా ఉండొచ్చు.
ఓకే.
మెయిన్గా ఏంటి అని అంటే ఇది వచ్చిందని ఎలా తెలుసుకుంటాం అంటే చిన్నపిల్లల్లో ఊరికే జలుబు చేస్తుంటుంది, ముక్కు కారుతుంటుంది, దానివల్ల ఊపిరి అందదు, శ్వాస అందదు. శ్వాస అందకపోవడం మూలాన ఇలా ఇబ్బందులు వస్తుంటాయి. నెక్స్ట్ ఏంటంటే టాన్సిల్స్ అనేవి, ఆ దవడ బిళ్ళలు కానీ ఆ బిళ్ళలు ఎక్కువ పెద్ద సైజ్ పెరగడం మూలాన వాటి వల్ల అబ్స్ట్రక్షన్స్ వస్తుంటాయి. కొంతమందికి అడెనాయిడ్స్ పెరిగిపోతుంటాయి. ఆ అడెనాయిడ్స్ అనే బిళ్ళలు ఆ పెరిగిపోవడం మూలాన కూడా ఇలా సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి ఈ సమస్య వచ్చిందని ఎలా తెలుసుకోవాలి అని అంటే మెయిన్గా ఈ వ్యాధితో ఉన్న మెయిన్ ఇబ్బంది ఏంటి అని అంటే గురక పెట్టడం. నెక్స్ట్ ఏంటంటే లెథార్జిక్గా ఉండడం, అంటే నిద్రలేనితనం, అంటే ఎంతసేపు పడుకున్నా కూడా నిద్రపోవాలనిపించడం, మగతగా ఉండడం, మత్తుగా ఉండడం, రాత్రంతా నిద్రపోయినా కూడా పొద్దున్న మళ్ళీ నిద్ర రావడం, లేకపోతే ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చుని టీవీ చూస్తూ నిద్రపోవడం, మాట్లాడుతూ నిద్రపోవడం, అలా మెల్లగా నిద్రలోకి జారుకుంటూ వెళ్ళిపోవడం, డ్రైవింగ్ చేస్తూ వెనకాల కూర్చున్నప్పుడు నిద్రపోవడం, ఇలా మగతగా ఉండడం మూలన మెయిన్గా ఇది మెయిన్గా మగతగా ఉండడం మెయిన్ లక్షణం.
ఓకే.
తర్వాత పొద్దున పొద్దున ఎక్సెసివ్ హెడేక్స్ రావడం, ఎర్లీ మార్నింగ్ హెడేక్స్ రావడం, అంటే రాత్రి అంతా పడుకున్నా కూడా ఒక ఆరు ఎనిమిది గంటలు పడుకున్నా కూడా ఇంకా నిద్రపోవాలనిపించడం, ఇలా ఫ్రెష్గా లేకపోవడం, ఎంత పడుకున్నా కూడా ఇలా నిద్ర అనేది ఊరికే వస్తుండడం, ఇవి మెయిన్గా ఇలాంటి లక్షణాలు కూడా ఉంటాయి.
మార్నింగ్ పూటే. ఓకే. సార్, ఇప్పుడు చాలా మంది అంటే ఆడవాళ్ళైనా చిన్నపిల్లలైనా మగవాళ్ళైనా కూడా ఒకప్పుడైతే మనము ఈ గురక అనేది ఎప్పుడు వినేవాళ్ళం అంటే ఎప్పుడో ఒక థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఫార్టీ ఇయర్స్ కి అప్పుడు గురక అనేది చాలా వినేవాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా టీనేజ్ వాళ్ళకు కూడా గురక అనేది సర్వసాధారణం అయిపోయింది. అసలు ఈ గురక అనేది కూడా దీనికి ఏమైనా సంబంధం ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుంది మేడం. అంటే ఇక్కడ ఏంటి అని అంటే అంటే obstructive sleep apnea ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి గురకుంటుంది.
ఓకే.
అలాగని గురకున్న ప్రతి ఒక్కరికి ఈ లక్ష ఈ జబ్బు ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఓకేనా?
అంటే నార్మల్గానైనా గురక రావచ్చు.
గురక నార్మల్గా కూడా రావచ్చు.
ఓకే.
కాకపోతే నార్మల్గా వచ్చింది కూడా వేరే విధంగా వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అది ఎందుకు వచ్చింది అనేది మనం చూసుకోవాలి. నార్మల్గా ఏంటంటే కొంతమంది స సడన్గా బరువు పెరిగిపోతుంటారు, దానివల్ల కూడా గురక రావచ్చు.
ఓకే.
కొంతమంది ఒబెసిటీ, ఊబకాయం వల్ల గురక రావచ్చు. కొంతమందికి ఏంటి అని అంటే ఈ ఊబకాయం వల్ల గురక రావచ్చు. కొంతమందికి ఈ రోజుల్లో life style modification, life style changes వల్ల కూడా ఆ బరువు పెరిగిపోవడం, లేకపోతే ఒత్తిడికి లోనవడం, స్ట్రెస్లో ఉండడం, నిద్ర సరిగ్గా లేకపోవడం. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువ మంది మధ్యకాలంలో నైట్ షిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఆ సరిగ్గా నిద్ర లేనితనం వల్ల దానివల్ల కూడా మెల్లమెల్లగా అది లైఫ్ స్టైల్ మీద ఇంపాక్ట్ పడి, అది మన ఆరోగ్యం మీద ఇంపాక్ట్ పడి దానివల్ల కూడా గురకొచ్చే సందర్భాలు ఉంటాయి.
సరే, ఇప్పుడు గురక అనేది ఏ స్టేజ్లో ఉంటే స్లీప్ యాప్నియాగా గుర్తించవచ్చు?
ఆ sleep apnea అసలు ఎలా ఉంది అని ఉందా లేదా తెలుసుకోవడానికి, క్వాంటిఫై చేయడానికి మనకు ఒక పరీక్ష ఉంటుంది. దాన్నే స్లీప్ స్టడీ అని అంటాం.
ఓకే.
ఆ స్లీప్ స్టడీ చేయించుకుంటే దాన్ని బట్టి మనకు తెలుస్తుంది అసలు ఆ గురక లేకపోతే ఆ sleep apnea ఎలా ఉంది, ఎంత మోతాదులో ఉంది, ఆ తీవ్రత ఎంత ఉందో తెలుసుకోవచ్చు. దానికి ఏంటంటే నార్మల్గా స్లీప్ స్టడీ అంటే నార్మల్గా నిద్రపోయినప్పుడు చేసుకునే స్టడీని స్లీప్ స్టడీ అని అంటారు. అది కొంచెం ఇంట్లోనే మనం మీరు చేసుకోవచ్చు.
సరే, ఇప్పుడు స్లీప్ యాప్నియాతో ఒక పేషెంట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని ఎలా గుర్తిస్తారు? దాని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ఇది కంప్లీట్ గా తగ్గే అవకాశాలు ఉండొచ్చా? అంటే ఎలా చేస్తారు దీన్ని?
ఇక్కడ మెయిన్గా ఏంటంటే మేడం, sleep apnea ఎవరికైనా ఉందన్నప్పుడు మెయిన్గా ఫస్ట్గా మేము చెప్పేది బరువు తగ్గమని సలహా ఇస్తాం. నెక్స్ట్ ఏంటి అని అంటే స్లీప్ స్టడీ అడ్వైస్ చేస్తాం. అంటే ఏంటంటే స్లీప్ స్టడీ అనేది నిద్రపోయినప్పుడు మనకి ఎన్నిసార్లు ఊపిరి అందకుండా ఉంటుంది అనేది గంటకి ఇంత మోతాదు ఉంటుంది. అదే స్లీప్ స్టడీలో మనకి ఏంటి అని అంటే ఐదు నుంచి పది సార్లు, లేకపోతే ఐదు నుంచి పదిహేను సార్లు, పదిహేను నుంచి ముప్పై సార్లు గంటకి ఇలా ఇబ్బంది రావడం తరచూ జరుగుతుంటుంది. అలా జరిగినప్పుడు దాన్ని మనం మైల్డ్, మోడరేట్, సివియర్గా పరిగణించుకుంటాం. ఒకవేళ ఐదు నుంచి పదిహేనుగా పరిగణించుకుంటే అది మైల్డ్గా పరిగణించుకుంటాం. పదిహేను నుంచి ముప్పై అయితే మోడరేట్గా పరిగణించుకుంటాం. ఒకవేళ ముప్పై కన్నా ఎక్కువ సార్లు అప్పుడప్పుడు కొంతమందికి జరుగుతుంటుంది, ముప్పై కన్నా ఎక్కువ సార్లు నిద్రలో ఊపిరి అందకపోవడం మూలన ఇలా జరుగుతుంటుంది. దాన్ని మనం సివియర్గా పరిగణించుకుంటాం. అది ఫస్ట్ ఏంటంటే మనం స్లీప్ స్టడీలో తెలుసుకుంటాం ఆ తీవ్రత ఎంత ఉందనేది. నెక్స్ట్ ఏంటంటే స్లీప్ ఎండోస్కోపీ అని అంటాం. ఆ స్లీప్ ఎండోస్కోపీ అని అంటే ఏంటి అని అంటే అది ఆ పరీక్ష ఎండోస్కోపీ అని ఒక పరీక్ష చేస్తాం. ఆ పరీక్ష చేసినప్పుడు ఆ లోపల ఎక్కడైతే అబ్స్ట్రక్షన్ ఉందో, అంటే అనటామికల్గా ఎక్కడైనా ముక్కులో ఏదన్నా ఇబ్బంది ఉంటే దానివల్ల కూడా ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఆ ఎక్కడ ఇబ్బంది ఉన్న దాన్ని దాన్ని బట్టి మనం అక్కడ రెక్టిఫై చేయాలి. రెక్టిఫై చేసి దాన్ని బట్టి అనుగుణంగా వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది మనం సలహా ఇస్తుంటాం.
ఓకే. సరే, పెద్దవాళ్ళలో అయితే మనం ఈజీగా మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే డైరెక్ట్ గా డాక్టర్ని అప్రోచ్ అవుతారు.
అవును.
చిన్న పిల్లల్లో అయితే దీన్ని గుర్తించడం చాలా కష్టంగా ఉంటుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఏది తిన్నా కూడా జలుబు రావడము, దగ్గు రావడము, ఒకవేళ నిద్రలో కూడా ఏడవడము, వాళ్ళకి శ్వాస ఇబ్బందులు రావడం, దీన్ని ఎలా గుర్తించాలి చిన్న పిల్లల్లో?
అదే మేడం, చిన్నపిల్లల్లో మెయిన్గా ఏంటంటే ఎలర్జీ అనేది కారణం అవ్వచ్చు మోస్ట్లీ. నెక్స్ట్ ఏంటంటే టాన్సిల్స్, నెక్స్ట్ అడినాయిడ్స్, వీటన్నిటి మూలన ఆ లోపల శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయిపోయి బ్లాక్ అయిపోయి దానివల్ల ఊపిరి అందక లోపల ఈ అబ్స్ట్రక్షన్ జరుగుతుంటుంది. ఈ అబ్స్ట్రక్షన్ జరిగే క్రమంలో తరచూ తరచూ ఆ సిఓ కార్బన్ డైఆక్సైడ్ లోపలికి వెళ్ళి డిపాజిట్ అయిపోయి ఆ లోపల చేరిపోతుంటుంది. దానివల్ల పిల్లల్లో ఏంటంటే బిహేవియరల్ చేంజెస్ అంటే ఏంటి అని అంటే వాళ్ళు సరిగ్గా చేయాల్సిన పనులు చేయలేరు. అంటే అంటే గ్రోత్ డెవలప్మెంట్ అనేది వాళ్ళకి సరి సరైన ఇదిలో ఉండదు. ఎందుకంటే నార్మల్గా మన శరీరానికి ఆక్సిజన్ అవసరం పడుతుంది. ఆక్సిజన్ ఆక్సిజన్ తీసుకున్నప్పుడు అది బ్రెయిన్కి వెళ్ళి మెల్లగా బ్రెయిన్లో బిహేవియర్ చేంజెస్ జరుగుతుంటాయి. అది పిల్లల మెంటల్ అబిలిటీని పెంపొందిస్తూ ఉంటుంది. సో కొంతమంది పిల్లలు మెంటల్ లెవెల్స్ సరిగ్గా అచీవ్ చేయలేరు. ఇలాంటి వాళ్ళలో ఇలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు తరచు పిల్లల్లో.
ఓకే. అంటే చిన్న పిల్లల్లో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్? పెద్దవాళ్ళలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ట్రీట్మెంట్ అనేది ఇది ఒకే రకంగా ఉంటుంది మేడం. మెయిన్గా చిన్న పిల్లల్లోనే పెద్దవాళ్ళలో ఒకే ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే మెయిన్గా మేము చెప్పేది ఏంటంటే తరచూ ఇలాంటి సమస్య ఎదుర్కొన్నప్పుడు మెయిన్గా బరువు పెరగడం మూలాన ఎదుర్కోవచ్చు. ఫస్ట్ బరువు తగ్గమని చెప్తాం. నెక్స్ట్ ఏంటంటే ఆ స్లీప్ స్టడీ, స్లీప్ ఎండోస్కోపీ ఆధారంగా ఆధారపూరితంగా ఆ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. కాకపోతే దీంట్లో ఏంటంటే మందులు అనేవి మోస్ట్లీ ఉండవు. మోస్ట్లీ ఏంటంటే దీనికి సిప్యాప్ అనే ఒక మిషన్ అడ్వైస్ చేస్తాం. ఆ సిప్యాప్ అనే మిషన్ పెట్టుకుంటే దాన్ని బట్టి ఆ లోపల ఉన్న అది ఓవర్ నైట్ అడ్వైస్ చేస్తాం. రాత్రి అంతా పెట్టుకోమని చెప్తాం. పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఆ లోపల ఉన్న చెడు వాయువు అంతా బయటకు వచ్చేసి అప్పుడు కొంచెం ఆ మగతు కానీ ఆ నిద్ర లేనితనం కానీ ఆ సిఓటి లెవెల్స్ బయటకు వచ్చేసినప్పుడు చెడు వాయువు బయటకు వచ్చేసి కొంచెం రిలీఫ్ అనేది మెల్లమెల్లగా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. అప్పటికి ఆ మిషన్ పెట్టుకున్నా ఇంకా ఉపయోగపడట్లేదు, ఇలాగే తరచూ ఇబ్బందిగా ఉంది, మగతగా ఉంది, ఇలాంటి కంప్లైంట్స్ ఎదుర్కొంటున్నారు అంటే అప్పుడు మేము సర్జరీకి అడ్వైస్ చేస్తాం. ఆ సర్జరీ ఏంటంటే ఎక్కడెక్కడైతే బ్లాక్స్ ఉన్నాయో, ఇప్పుడు ఫర్ సపోజ్ ముక్కులో ఏంటంటే కొంతమందికి డిఎన్ఎస్ అన్న ఇబ్బంది ఉండొచ్చు, లేకపోతే కాయలు అంటాం, పాలిప్స్ అని అంటాం, ఆ పాలిప్స్ ఉండొచ్చు, నేజల్ పాలిప్స్ ఉండొచ్చు.
ఓకే.
కొంతమందికి ఏంటంటే ఈ మెడలో చిన్న చిన్న ఈ కండరాలు వీక్నెస్ వల్ల కానివ్వండి, ఇలాగ ఎక్కడెక్కడైతే ఇబ్బంది ఉందో దాన్ని బట్టి ఆ సర్జరీ అనేది చేస్తుంటాం. ఈ సర్జరీలు ఆధారపూరితంగా దాన్ని బట్టి వాళ్ళకి కొంచెం రిలీఫ్ అనేది వస్తుంటుంది.
ఓకే. సార్ ఇప్పుడు ఇది ఈ సర్జరీ చేయించుకున్న తర్వాత కూడా మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయా? లేదు కంప్లీట్ గా తగ్గే ఛాన్సెస్ ఉంటాయా?
మోస్ట్లీ ఏంటంటే మేడం, సర్జరీ చేయించుకున్న తర్వాత మోస్ట్లీ వచ్చే అవకాశం ఉండవు. బట్ తర్వాత సర్జరీ చేయించుకున్న తర్వాత మంచి లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ని మనం ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. అంటే ప్రాపర్ ఎక్సర్సైజ్ కానీ, ప్రాపర్ డైట్ కానీ, ప్రాపర్ స్లీప్ కానీ, ప్రాపర్ అన్నీ తీసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా దీని నుంచి మనం దూరం ఉండొచ్చు.
సార్ ఇప్పుడు చిన్నపిల్లల గురించి మాట్లాడితే చిన్నపిల్లలు చూడ్డానికి మంచిగా యాక్టివ్గా ఆడుకుంటారు, తినడానికి మంచిగా తిండి తింటారు, చూడ్డానికి మంచి చక్కగా ఉంటారు. బట్ పడుకునే టైం వచ్చేసరికి వాళ్ళు అంటే గురక సౌండ్ కాకుండా శ్వాస అంటే నోటితో శ్వాస తీసుకుంటా ఉంటారు. సో ఎక్కువ శ్వాస నోటితోనే సౌండ్ వస్తా ఉంటది గురక కాకుండా. సో అంటే ఈ ఈ దీన్ని ఏమనాలి?
దీన్ని కూడా అంటే ప్రతిదీ గురకకు సంబంధించింది ఉండకపోవచ్చు మేడం. కాకపోతే ఏంటంటే చిన్నపిల్లల్లో తరచూ మనం చూసేది ఈ ఎలర్జీ అనే సమస్య వల్ల ఊరికే ముక్కులు బిగిసిపోవడం కానీ పట్టేసుకుపోవడం కానీ జరుగుతుంటాయి. ఈ జరిగే క్రమంలో ఏంటంటే తరచూ వాళ్ళు మౌత్ బ్రీతింగ్ తీసుకుంటారు, నోటితో గాలి పీల్చుకుంటూ ఉంటారు.
అవును.
ఆ గాలి పీల్చుకునే క్రమంలో ఇలాంటి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉండొచ్చు. బట్ చిన్నపిల్లల్లో ప్రతిసారి ఇలా అవుతుందని మనం చెప్పలేం. కానీ ఏంటంటే ఇదే పెద్దవాళ్ళలో ఏంటంటే కొన్ని వేరే విధంగా దారితీస్తుంటాయి. అంటే పెద్దవాళ్ళలో కొంతమందికి బ్రెయిన్ మీద న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ రావచ్చు, కొంతమందికి ఏంటంటే కార్డియోపల్మనరీ ప్రాబ్లమ్స్ రావచ్చు. అంటే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఏంటి అని అంటే మన బ్రెయిన్ పనితీరు సరిగ్గా ఉండదు. అంటే కొంచెం అంటే నార్మల్గా ఏంటంటే ముందు చిన్న చిన్న వాటికి తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు కొంచెం ఆలోచించి తీసుకుంటాం. లేదంటే ఏంటి అని అంటే సింపుల్గా చెప్పాలంటే తర్వాత ఆలోచించినప్పుడు అర్థమవుతుంది, ముందు సింపుల్గా తీసేసుకునేవాడిని కదా ఇప్పుడు ఎందుకు తప్పు చేశాను అంటే చిన్న చిన్న ఇప్పుడు బోర్డ్ మీటింగ్స్ ఉంటాయనుకోండి, బోర్డు మీటింగ్స్లో చిన్న చిన్న నిర్ణయాలు తప్పు తప్పులు చేస్తుంటాం. అట్లా కొంతమంది ఆక్యుపేషనల్ పరంగా ఏంటి అని అంటే పైలట్స్ కానివ్వండి, లేకపోతే వేరే డ్రైవర్స్ కానివ్వండి, వాళ్ళకి కొంచెం ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బ్రెయిన్ వల్ల బ్రెయిన్ మీద వచ్చే ఒత్తిడి వల్ల ఇలా బ్రెయిన్ ఫాగింగ్ కానీ ఇలాగా బ్రెయిన్ మీద అంటే లెథర్జిక్గా ఉండడం కానీ, ఆ వీక్నెస్ ఉండడం కానీ, మగత మగతగా ఉండడం కానీ జరుగుతుంటాయి. నెక్స్ట్ ఏంటంటే పెద్దవాళ్ళలో కార్డియో పల్మనరీ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అంటే గుండెకి సంబంధించి, నెక్స్ట్ ఊపిరితిత్తులకు సంబంధించి ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. ఆ కార్డియో పల్మనరీ ప్రాబ్లమ్స్లో మెయిన్గా వచ్చేది హైపర్ టెన్షన్ అంటే బీపీ. ఆ గుండె ఊపిరితిత్తుల దగ్గర అంతా బ్లడ్ చేరుకుపోయి అదంతా బ్లడ్ పంప్ చేయడానికి హార్ట్ అనేది ఇబ్బంది పడి ఎక్కువ ప్రెషర్తో ఒత్తిడితో పంప్ చేసేదాన్ని హైపర్ టెన్షన్ అని అంటాం. ఆ హైపర్ టెన్షన్ మూలాన కూడా ఇలాంటి సమస్య వచ్చే అవకాశాలు ఉంటుంది.
ఓకే.
సో ఒకవేళ ఎవరికైనా హైపర్ టెన్షన్ ఉంది అని అంటే దాన్ని మెయిన్గా కంట్రోల్లో పెట్టుకోవాలి. లేకపోతే మెల్లగా తరచూ అది ఏమవుతూ ఉంటుందంటే ఈ గుండె మీద అసరు పడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళలో కూడా ఇలాంటి సమస్యలు ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కొంతమంది షుగర్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా నైట్ పూట ఎక్కువ పాలియూరియా అనేది ఉంటుంది, ఎక్కువగా యూరిన్కి వెళ్తూ ఉంటారు, నైట్ పూట ఊరికి లెగ్స్ వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ప్రాపర్ స్లీప్ అనేది ఉండదు, సౌండ్ స్లీప్ అనేది ఉండదు. అప్పుడు కూడా ఇలాంటి సమస్యలు అంటే తరచూ తరచూ ఎక్కువయ్యి ఎదుర్కొనే అవకాశాలు ఉండొచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు సర్జరీ ద్వారా మనం కంప్లీట్ గా తగ్గించే ఛాన్సెస్ ఉండొచ్చు. లేకపోతే అంటే మళ్ళీ ఎన్ని ఇయర్స్కి వచ్చే అవకాశం ఉంటుంది సార్? ఒకవేళ వాళ్ళు ట్రీట్మెంట్ అనేది సరిగ్గా మెయింటైన్ చేయలేదు అనుకోండి, ఒకవేళ మళ్ళీ అంటే మంత్స్కి రావచ్చా, ఇయర్స్కి రావచ్చా?
అదే అలా చెప్పలేం మేడం. క్రమేణా క్రమేణా కొంతమందికి ఏంటంటే ఆ ట్రిగ్గర్స్ వల్ల కూడా వచ్చే అవకాశాలు ఉండొచ్చు. అంటే ఇప్పుడు కొన్ని పడనివి అంటూ ఉంటాయి, అవి వాళ్ళు తిన్నప్పుడు కానీ, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు అలర్జీ ఉందనుకోండి, ఏదైనా ట్రిగ్గర్ ఫ్యాక్టర్ ఎదురైనప్పుడు దానివల్ల అక్కడ బ్లాకేజ్ అయిపోయి దానివల్ల రావచ్చు. లేకపోతే వాళ్ళ ఒత్తిడి స్ట్రెస్ మూలాన కూడా వచ్చే అవకాశాలు ఉండొచ్చు మోస్ట్లీ.
sleep apnea రాకుండా ఉండాలంటే అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మెయిన్గా ఏంటంటే మనం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోవాలి. అంటే ప్రాపర్ స్లీప్ ఉండాలి, ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉండాలి, హెల్దీ వెయిట్ మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఒబేసిటీ అనేది ఊబకాయం రాకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. అలా జాగ్రత్త పడ్డప్పుడు మెల్లగా దీని నుంచి మనం బయటికి వచ్చి జాగ్రత్త పడుతూ ఉండొచ్చు.
Sir thank you so much sir, మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.